పార్టీలు గీర్టీలు రాజకీయాలు ఇవన్నీ పక్కన పెట్టేసి గుండెల మీద చేసుకుని కామెంట్ చేయండి. వార్ టూ సినిమా ట్రైలర్ అవి చూసిన తర్వాత, పాటలు చూసిన తర్వాత మీకు సినిమా హిట్ అవుతుంది అనిపిస్తుందా, ఫ్లాప్ అవుతుంది అనిపిస్తుందా? హిట్ లేదా ఫ్లాప్ రెండింటిలో ఒకే ఒక్కటి కామెంట్ చేయండి. రేపు పొద్దున్న మీరు చేసిన గెస్ కరెక్ట్ అయితే కనుక నేను కామెంట్స్ చూసి వాళ్ళ పేర్లు కూడా చెప్పడానికి ట్రై చేస్తాను వీడియోలో. ఇక సినిమా విషయానికి వస్తే జనరల్గా నందమూరి అభిమానులు చాలామంది jrntr అభిమానిస్తూ ఉంటారు. అయితే రాజకీయాల పరంగా ఒక చిన్న ఇష్యూ ఉంది. ఎప్పుడో రెండు వేల ఎనిమిది ఆ టైంలో జరిగినటువంటి TDP ఎన్నికల్లో ప్రజారాజ్యం చిరంజీవి పెట్టిన టైంలో చిరంజీవికి అగెనిస్ట్గా అప్పట్లో ఎన్టీఆర్ని రంగంలో దింపారు. ఓ పక్క చిరంజీవి కష్టపడి, ఓ పక్క తెలుగుదేశం పార్టీ కష్టపడినా కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గెలిచారు. ఓటు చీలిక వల్ల గెలిచారనే మాట కూడా ఉంది. కానీ అప్పట్లో ఎన్టీఆర్ చాలా తీవ్రంగా పార్టీ కోసం కష్టపడారు. ఆ తర్వాత ఆయన్ని పక్కన పెట్టేశారు. లోకేష్ని డౌన్ అయిపోతాడేమో లోకేష్ అని ఎన్టీఆర్ని పక్కన పెట్టారనేటువంటి అపవాదు కూడా చంద్రబాబు మీద అట్లా వస్తూ వస్తూ వచ్చింది. సో ఇట్లాంటి సిచ్యువేషన్స్ క్రమంలో మొన్న మొన్న జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలన ఉన్నప్పుడు ఏమాత్రం కూడా TDPకి సపోర్ట్ చేయనటువంటి ఎన్టీఆర్ కనీసం చంద్రబాబు నాయుడిని స్కిల్ డెవలప్మెంట్ కేసులో జగన్మోహన్ రెడ్డి అన్యాయంగా TDP దృష్టిలో అన్యాయంగా అరెస్ట్ చేసినప్పుడు కూడా ఒక చిన్న స్పందన అయినా, ఎందుకంటే బయట బయట వాళ్ళు ఎక్కడెక్కడ వాళ్ళు స్పందించారు, ఎన్ఆర్ఐలు స్పందించారు, వాళ్ళు వీళ్ళు అందరూ మాట్లాడి అందరూ స్పందించారు. కళ్యాణ్ రాము jrntr మాత్రం పొర్రపాటును కూడా ఒక్క మాట కూడా పాజిటివ్గా అసలు నెగిటివ్గా ఏదైనా సరే ఒక ట్వీట్ కూడా వేయలేదు. ఇన్నాళ్ల పాటు పార్టీని పార్టీ కానీ నందమూరి అభిమానులు కానీ అంటే బాలకృష్ణ అభిమానులు కానీ అందరూ నిన్ను నెత్తిమీద పెట్టుకుని మోస్తుంటే ఆంధ్ర వాళ్ళ ఆడియో ఫంక్షన్స్కి మా మా తెలుగుదేశం మహానాడు లాంటి ప్రోగ్రామ్ ఏదో కలిపి కూడా నిన్ను అంత సూపర్ హిట్ మేము చేస్తే ఇదా నువ్వు ఇచ్చేది మాకు రిజల్ట్ అనే ఒక ఫీలింగ్ క్యాడర్లో అప్పటి నుంచి కూడా ఉండిపోయింది. బట్ దేవరా సినిమాకి మాత్రం మంచి ఓపెనింగ్స్ అవి వచ్చి మరి ఎందుకు అట్లా అడ్జస్ట్ అయ్యారు ఆ తర్వాత తెలియదు. కానీ ఆ తర్వాత వార్ టూకి బేసిక్గానే War two Hindi movie, Hindi franchise, దాని పట్ల తెలుగు వాళ్ళకి పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు. బట్ మన హీరో ఉన్నాడు కాబట్టి ఎన్టీఆర్ ముఖం చూసైనా తెగే టికెట్లు అవి తెగుతాయి. బట్ దానికి హైప్ లేదు. ఈ మధ్యకాలంలో ఎట్లా అయిపోయిందంటే ఆ సినిమాలో మీకు రజనీకాంత్ ఉండేవండి, వెట్టయ్యన్ ఉంది, ఎవరు చూసాడు ఆ సినిమా? ఎవ్వరు చూడలేదు. దానికి అసలు సరైన ఓపెనింగ్స్ లేవు, ఫుల్ రన్ లేదు, ఫైనల్ షేర్ లేదు, చాలా బ్యాడ్ మూవీ కింద. ఇప్పుడు రజనీకాంత్ దగ్గర నుంచి సంపూర్ణేష్ బాబు కంటెంట్ ఉందా నువ్వు పట్టరా చూస్తాం అంటున్నారు. ఇప్పుడు మహావతార్ నరసింహ ఉంది, ఫస్ట్ నుంచి పెద్దగా క్రియేట్ అవ్వాలి దానికి ఏం బజ్, కానీ సినిమా థియేటర్కి మౌత్ టాక్ బాగుంది, సినిమా నిజంగా చాలా చాలా బాగుంది, ఇక ఎగబడి వెళ్తున్నారు థియేటర్లకి. సో హీరో మ్యాటర్ కాదు, సినిమాలో కంటెంట్ ఉండాలని తేలిపోయింది. ఇప్పుడు మీకు jrntr ఉండేవాడు, మహేష్ ఉండేవాడు, పవన్ కళ్యాణ్ ఉండేవాడు, ప్రభాస్ ఉండేవాడు, అల్లు అర్జున్, రామ్ చరణ్ ఎవ్వరు ఉన్నా సరే ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ ఎంత తోపు, ఇలా అందుగురు ఈ ఐదు ఆరుగురిని ఒక సినిమాలో పెట్టినా సరే అందులో కంటెంట్ ఉంటేనే, అది కూడా ఫస్ట్ నుంచి సినిమా చూస్తున్నప్పుడు హైప్ క్రియేట్ చేయగలిగితేనే మేము వెళ్ళి చూస్తాం అనే ఫీలింగ్ వచ్చేసింది జనాలు. లోకేష్ కనగరాజు ఉన్నాడు, లియో పోయినా కూడా అంతకుముందు విక్రమ్ లాంటిది ఏదో చేయగలుగుతున్నాడు, ఈసారి కూలీ రజనీకాంత్ చేయగలుగుతున్నాడు అనేటువంటి కాంబినేషన్ అక్కడ సక్సెస్ అయింది. బట్ ఇక్కడ హృతిక్ రోషన్ జూనియర్ jrntr ఉన్నా కూడా ఒక హైప్ని, ఒక కైండ్ ఆఫ్ వైబ్ని, ఒక హైప్, ఒక ఇంట్రెస్ట్ని క్రియేట్ చేయలేకపోయారు. లేదు రేపు అన్ఇంట్రెస్టెడ్గా వెళ్ళి రేపు థియేటర్లో కంటెంట్ బాగుంటే వెళ్ళి చూస్తారు, అది వేరే విషయం. బట్ ఓపెనింగ్స్ గురించి మాట్లాడుతున్నా. సో ఇట్లాంటి టైంలో క్యాడర్ కూడా కార్డు వదిలేయడం, వాళ్ళు క్యాడర్ అంటే టీడీపీ అనుకూలంగా ఉండే వాళ్ళు కూడా పెద్దగా జూనియర్ ఎన్టీఆర్ని సపోర్ట్ చేయకపోవడం, ఇవన్నీ కూడా ఇబ్బందికర పరిణామాలుగా ఉండిపోయేసరికి శత్రువు శత్రువు మిత్రుడు అవుతాడు అన్నట్టు జూనియర్ ఎన్టీఆర్ని తెలుగుదేశం పార్టీ క్యాడర్ శత్రువుగా, ఏది స్కిల్ డెవలప్మెంట్ కేసులో స్పందించలేదని ఈ మధ్య జరిగినటువంటి పరిణామాల వల్ల శత్రువుగా ఫీల్ అవుతుంటే ఆ శత్రువుకి ఈయన శత్రువు అయ్యాడు కాబట్టి ఈ మిత్రుల కింద వైసీపీ వచ్చి వైసీపీ అభిమానులందరూ వచ్చి ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఏం బాధపడకు, మేము సపోర్ట్ చేస్తాం వార్ టూని, కూలీని మేము అగెనిస్ట్గా ఉంటాం, ఈసారి మీకు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాం. పైగా రజనీకాంత్ ఆ మధ్య హైదరాబాద్ ఏదో ఫంక్షన్లో వచ్చి చంద్రబాబు వల్లే సింగపూర్ లాగా అయింది హైదరాబాద్ అది ఇది అంటూ కూడా ఆయన మాట్లాడిన సందర్భం ఉంది ఎలక్షన్కి ముందు. సో ఇవన్నీ మనసులో పెట్టుకుని తెలుగు వైసీపీ అనుకూలం అందరూ కూడా వార్ టూ వైపు, టీడీపీ అనుకూలం అందరూ కూడా లేదా జనసేన మెగా వీళ్ళందరూ కూడా కంప్లీట్లీ కూలీ వైపు నిలబడుతున్నటువంటి సిచ్యువేషన్ మనం చాలా క్లియర్గా చూడొచ్చు.